అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుంటారా? మేము కూడా బాగున్నామండి. మొన్న శనివారం రోజు తీసిన పొద్దున్నే వీడియో అండి. ఈ వీడియో అయితే శనివారం రోజు పొద్దున్నే అయితే నిద్రలేసేసి దేవుడి దగ్గర అంతా కూడా నిన్న పెట్టిన పూలన్నీ కూడా శుక్రవారం రోజు పెట్టాం కదా, పూలన్నీ కూడా శుభ్రంగా అన్నీ కూడా తీసేసి ఇలాగ అన్నీ కూడా వేరే పూలు అయితే మంచిగా ఉండేవి అన్నీ కూడా పెట్టేసుకుని దేవుడి దగ్గర అయితే దీపారాధన అయితే ఇలా చేసేసుకున్నాను. నువ్వుల నూనెతో అయితే శనివారం రోజు తప్పనిసరిగా చేసుకోవాలి. శుక్రవారం రోజు నెయ్యితో చేసుకొని శనివారం రోజు నువ్వుల నూనెతోనే చేసుకోవాలి వెంకటేశ్వర స్వామికి. వెంకటేశ్వర స్వామికి అయితే పూజ అంతా కూడా చేసేసుకున్నానండి. పొద్దున్నే లేసేసి ఈరోజు కిచెన్లోకి అయితే వచ్చేసాను. తొందర తొందరగా వంట అయితే చేసేస్తామని పొద్దున్నే లేచేసేలా చాలా లేట్ అయిపోయింది. ఇంకా అన్ని పనులు ఆ రోజే దేవుడి రూమ్ అంతా కూడా శుభ్రంగా తుడిచేసుకొని తర్వాత మళ్ళీ పూజ చేసుకుంటాను నేనైతే. ఇప్పుడు కిచెన్లోకి అయితే వచ్చేసానండి. కిచెన్లోకి వచ్చేసి గబగబా వంట అయితే చేసేస్తున్నాను. రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేశానండి. శనివారం రోజు శనివారం శనివారం రోజు నేను సాంబార్ అయితే చేసుకుంటాను. బెండకాయలు, లేత బెండకాయలు రెండు వంకాయలు వేసేసి, ముల్లంగి ఒకటి ఉంటే అది ఒకటి వేసేసి, మునక్కాయలు కొన్ని వేసేసి, కూరగాయలన్నీ కూడా కట్ చేసేసి పెట్టేసుకుంటున్నాను. అన్నీ కూడా ఒక ప్లేట్లో శుభ్రంగా అన్నీ కూడా నీట్గా కట్ చేసి పెట్టేసుకొని తర్వాత అయితే తిరగమాత పెట్టేసి తొందర తొందరగా చేసేస్తే అయిపోతుంది. పప్పు అయితే కందిపప్పు పక్కన అయితే ఉడుకుతూ ఉందండి. ఈ లోపల అయితే కూరగాయలన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. బెండకాయలు అయితే చాలా బాగున్నాయండి, లేత బెండకాయలు. ఇలా ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. కందిపప్పు అయితే రెడీగా ఉడికిపోతుంది, చాలా మెత్తగా ఉడికిపోతుంది. కందిపప్పు ఉడికేటప్పుడు కొంచెం కానీ నూనె కానీ వేసుకున్నామంటే పొంగు రాదు, మెత్తగా సాఫ్ట్గా తొందరగా అయితే ఉడికిపోద్దండి. ఇలా కందిపప్పు అయితే ఉడికిపోయింది, పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేసేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర కొంచెము అవన్నీ కూడా వేసేసుకొని ఎండుమిరపకాయలు కూడా ఒక మూడు వేసుకున్నాను. తర్వాత తెల్లబాయలు కూడా కొన్ని దంచేసుకొని కచ్చాపచ్చాగా దాంట్లో వేసుకున్నామంటే సాంబార్ అయితే చాలా బాగుంటుందండి. ఇలాగ అన్నీ వేసేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసేసాను. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాము. ఉల్లిపాయలు ఒక గడ్డను వచ్చేసి నాలుగు ముక్కలుగా చేసేసుకున్నామంటే సాంబార్లో బాగుంటుంది అని చెప్పేసి ఇలాగైతే వేసేసుకుంటున్నాను. తర్వాత కూరగాయలన్నీ కూడా వేసేసి మామిడికాయ అన్నీ కూడా వేసేసాను. అన్నీ కూడా ఆయిల్లోనే బాగా మగ్గించుకున్నామంటే బాగా ఉడికిపోతాయి. తర్వాత అయితే మనం చింతపండు రసం పోసేసుకుందాము కొంచెము. పక్కన అయితే పప్పు అయితే మత్తుకొని తీసుకొని మెత్తగా ఎనిపేసుకుందామండి. ఎనిపేసుకున్న తర్వాత చింతపండు పులుసు కూడా కొంచెం పోసేసాను. పోసేసిన తర్వాత కారము అవన్నీ కూడా వేసేసుకొని కొంచెంసేపు బాగా ఉడకనిచ్చేసి తర్వాత కందిపప్పు అయితే పోసేసాను. పోసేసిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. ఇంగువ కూడా కొంచెం అయితే వేసేసాను. తర్వాత సాంబార్ పొడి ఇంట్లోనే ఉంటుందండి, అదైతే వేసేసాను. ఇదిగో సాంబార్ అయితే ఇలా రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి సాంబార్ అయితే, సూపర్ టేస్ట్. ఇడ్లీ లేకని రైస్ లేక కానీ చాలా బాగుంటుంది.